ఇంట్లోనే ఈజీగా అయితే మనం చికెన్ శాండ్విచ్ చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దానికైతే ఒక కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అయితే ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం రెడ్ కలర్ అయ్యాక అయితే క్యాప్సికంలో సాల్ట్ ఇంకా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సో అదైతే ఫ్రై అయ్యాక నేనైతే బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. చికెన్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అదైతే ఫ్రై చేసుకున్నాను. సో దానికైతే లిడ్ పెట్టాను. దాంట్లో వాటర్ వస్తున్నప్పుడు అయితే కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ అండ్ మసాలా పౌడర్ వేసి కొంచెం ఫ్రై చేసుకున్నాను. ఒక 10 మినిట్స్ ఫ్రై అయితే సరిపోద్ది. ఇలా ఫ్రై అయ్యాక అయితే 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకుని బటర్ రాసాను. సో దాంట్లో అయితే ఇలా కుక్డ్ చికెన్ వేసుకొని అండ్ దానిపైన చీజ్ స్లైస్ ఇంకా చిల్లీ ఫ్లేక్స్ అండ్ ఆరిగానో వేసుకుని ఇంకో బ్రెడ్ స్లైస్తో అయితే క్లోజ్ చేసుకున్నాను. ఇలా 2 శాండ్విచెస్ అయితే ప్రిపేర్ చేసుకొని ప్రీ హీట్ చేసిన శాండ్విచ్ మేకర్లో అయితే ఒక 5 మినిట్స్ గ్రిల్ అయితే సరిపోద్ది. చాలా యమ్మీగా ఉండే శాండ్విచ్ అయితే రెడీ అయిపోద్దండి. ట్రై.